యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా గమనించండి. నేటి దినాల్లో మనం గనక గమనించినట్లయితే దుర్బోధలు ఎన్నో రకాలుగా ప్రజలను రకరకాల దుర్బోధల వైపు నడిపిస్తూ ఉన్నాయి. మనం గనక ఆలోచన చేసినట్లయితే ఈ దుర్బోధల్లో ప్రమాదకరం కాదు అన్నట్టుగానే ఉంటుంది, సాధారణంగానే ఉన్నట్టు ఉంటుంది. అయితే దేవునికి మహిమ రాకుండా చేస్తుంది ఈ దుర్బోధ. ఏమిటి ఆ దుర్బోధ అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారా? అదేనండి, క్రీస్తు సంఘం వారు బోధించేటువంటి బోధలో వాయిద్యాలు వాయించకూడదు అనేటువంటి మాటను వారు చెబుతుంటారు. ఎందుకు అంటే కయీను సంతతి వారు యూబాలు అనేటువంటి వాడు వాయిద్యాలు తయారు చేసి వాటిని వాడుకలోకి తీసుకొచ్చాడు కాబట్టి, కయీను శపించబడిన వాడు కాబట్టి వాటిని మనం వాడకూడదు అన్నటువంటి మాట చెబుతారు. అంతేకాదు, యోహాను సువార్త 4:24 ప్రకారం దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అన్నారు. కాబట్టి మనకి ఇన్స్ట్రుమెంట్స్తో పని లేదు, ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే సరిపోతుంది అనేటువంటి మాటలు నేటి దినాల్లో చాలామంది మాట్లాడుతున్నారు. మనం గనక గమనించినట్లయితే ఆమోసు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుందండి. 5వ అధ్యాయం కనుక మనం చూస్తే చదువుదామా ఒకసారి? 5వ అధ్యాయము 23వ వచనం చదువుతున్నాను, వినండి. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండలము నాదము వినుట నాకు మనస్సు లేదు. నీళ్లు పారినట్లు న్యాయము జరుగునీయుడి, గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింప నీయుడి. ఇశ్రాయేలీయులారా, అరణ్యమందు 40 సంవత్సరములు మీరు బలులు నైవేద్యములను నాకు అర్పించితిరా? మీరు మీ దేవత అయిన మొలేకు గుడారమును మీరు పెట్టుకొనిన విగ్రహముల పీఠమును మీరు మోసుకొని వచ్చితిరి గాదా? కాబట్టి నేను దమస్కు పట్టణం అవతలకి మిమ్మను చెరగొని పోవుదును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన పేరు సైన్యములకు అధిపతియగు దేవుడు. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఆమోసు గ్రంథంలో చెప్పబడిన మాటను తీసుకొని చాలామంది క్రీస్తు సంఘం వాళ్ళు బోధిస్తున్నటువంటి బోధ ఏంటంటే, మీరు సంగీత వాయిద్యాలతోటి పాటల ధ్వనితోటి నా దగ్గరకు వస్తున్నారు, నాకు బాగా ఇరిటేషన్గా ఉంది, వినబుద్ధి కావట్లేదు, అలా చేయవాకండి, అలాంటి సాధనాలు వాడకండి అని చెప్పినట్లు వాళ్ళు బోధ చేస్తూ ఉన్నారు. మనం గనక గమనించినట్లయితే సంగీత వాయిద్యాలు గురించిన మాట చెప్పాడా, లేకపోతే వాళ్ళు ప్రవర్తిస్తున్న ప్రవర్తన, వారి హృదయాలు ఎలా ఉన్నాయో వాటిని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడో ఆలోచించుకోవాలి. వాయిద్యాలు వాయించటం, పాటలు పాడటం ఇవి చేయటం కాదు, కానీ ముందు మన హృదయాలు దేవునికి ఇష్టంగా మారాలి. అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏమిటి అంటే నీతి న్యాయాలు మరిచారట. నీతి న్యాయాలు మరిచి దేవుడు చెప్పినటువంటి విధానంలో వారు నడవకుండా మరి మొలేకు దేవతకు మ్రొక్కుతూ మరి ఆ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనుచు ఓ పక్క దేవుణ్ణి కూడా ఆరాధిస్తామని చెప్పేసి వాళ్ళు బయలుదేరారు.
ఈ విషయంలో వాళ్ళు మారు మనసు పొందలేదు, దేవుని తట్టు త్రిప్పబడలా. కొంతమంది దేవుని తట్టు త్రిప్పబడి ఉన్నట్టు ఉండి మళ్ళా ద్విమనసుకులై అటు ఇటుగా నడుస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళందరి మీదకి రాబోతున్నటువంటి శిక్షణ గురించి, రకరకాల పరిస్థితుల గురించి మనం ఆమోసు గ్రంథంలో చదువుతాం. ఇక్కడ చెప్పబడిన మాటలను తీసుకొని వీళ్ళు ఏం చెబుతారంటే, దేవుడికి ఇన్స్ట్రుమెంట్స్ అంటే నచ్చవు, ఆయనకి ఇబ్బంది పడతాడు, అవి ప్లే చేస్తే ఆయనకి కొంచెం ఇరిటేషన్గా తలనొప్పిగా ఉంటుంది అన్నట్టు వీళ్ళు బాధపడుతూ చెబుతుంటారండి. నేను చెప్పే మాట ఏంటంటే, ఇన్స్ట్రుమెంట్స్ కాదు నాయనా, అక్కడ దేవుడు వాళ్ళ చర్యలు ఆయనకు నచ్చలేదు, వాళ్ళు చేసేటువంటి పరిస్థితులు, ఆచారాలు వాళ్ళకి నచ్చలేదు, దేవునికి నచ్చలేదు. కాబట్టి ఆ విషయంలో దేవుడు అక్కడ మాట్లాడాడు. ఇప్పుడు కయీను సంతతి వారు తయారు చేశారు కాబట్టి అది వాడకూడదు అని చెప్తూ ఉన్నావు. మరి పరలోకంలో ఉన్నటువంటి వాయిద్యాలు ఎవరు చేశారు? పరలోకంలో కూడా వాయిద్యాలు ఉన్నాయి కదా, దేవుణ్ణి ఆరాధించారు కదా, దేవుణ్ణి మహింపరిచారు కదా. మనం కనుక యెహెజ్కేలు గ్రంథం 28లో చూస్తే మనకు అక్కడ కనబడుతుంది, పడద్రోయబడినటువంటి దేవదూత దేవునికి నిత్యము సంగీత ధ్వనితో ఆనందింపజేస్తూ ఉండేవాడు. ఆ పరిస్థితులన్నీ కనుక గమనిస్తే మరి ఒక బృందమే ఉంది అక్కడ, దేవుణ్ణి మహింపరిచే బృందమే ఉంది. సంగీత వాయిద్యాలతో పిల్లల గురవులు ఉన్నాయి, ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, వాటితో ప్లే చేస్తూ చక్కని ఆరాధన జరుగుతూ ఉంటుంది. నేను చెప్పే మాట ఏంటంటే, పాత నిబంధనలో ఉన్నది కొత్త నిబంధనలో లేదు. కాబట్టి పాత నిబంధన కొట్టివేయబడింది. పాత నిబంధనలో చాలాసార్లు సంగీతముతో ప్రభువుని మహింపరిచినట్లు దావీదు సితారా వాయించినప్పుడు సౌలుకు పట్టిన దయ్యం కూడా వదిలిపోతుంది. అది కూడా చూద్దాం ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం కనుక మనం చూస్తే 14 నుంచి చదువుతాను, శ్రద్ధగా విందాం. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరిపింపగా, సౌలు సేవకులు దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరపించి ఉన్నది, మా ఏలినవాడవైన నీవు ఆజ్ఞయము, నీ దాసులమైన మేము సిద్ధముగానున్నాము. సితారా చమత్కారముగా వాయింపగల యొకని విచారించుటకై మాకు సెలవిమ్ము. దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి నిన్ను పట్టినప్పుడెల్లా అతడు సితారా చేత పట్టుకొని వాయించుట చేత నీవు బాగుపడుదువని అతనితో అనిరి. సౌలు బాగుగా వాయింపగల యొకని విచారించి నా యొద్దకు తీసుకుని రండని తన సేవకులకు సెలవీయగా, వారిలో ఒకడు చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెషై యొక్క కుమారుల్లో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహు శూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసి అయి ఉన్నాడు, మరియు యెహోవా వానికి తోడుగానున్నాడు.
అనగా సౌలు యెష్షయి యొద్దకు దూతలను పంపి, గొర్రెల యొద్దనున్న నీ కుమారుడైన దావీదు నా యొద్దకు పంపుమనెను. అప్పుడు యెష్షయి ఒక గార్ధబం మీద రొట్టెలను ద్రాక్షారసపు తిత్తిని ఒక మేకపిల్లను వేయించి తన కుమారుడైన దావీదు చేత సౌలు నొద్దకు పంపెను. దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలవబడగా అతని యందు సౌలునకు బహు ఇష్టము పుట్టెను. అతడు సౌలు ఆయుధములను మోయువాడాయెను. అంతటా సౌలు, దావీదు నా అనుగ్రహం పొందిన గనుక అతడు నా సముఖమునందు సేవ చేయుటకు ఒప్పుకొనుమని యెష్షయికి వర్తమానం పంపెను. దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి సౌలును పట్టినప్పుడల్లా దావీదు సితారా చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతనిని విడిచిపోయెను. అతడు సేద తీరి బాగాయెను. ప్రభునందు ప్రియులారా గమనించండి, పాత నిబంధనలో సౌలుకి దయ్యం పట్టినప్పుడు, దురాత్మ వచ్చి వెరపిస్తున్నప్పుడు సౌలు దగ్గర ఉన్నటువంటి సేవకులు సౌలుతో చెప్తారు, యెష్షయి కుమారుడు అయినటువంటి దావీదు వీణ వాయించినప్పుడు దురాత్మ వెళ్ళిపోతుంది, అతన్ని పిలిపించాలని కోరినప్పుడు అక్కడ నుంచి వచ్చి దావీదు వీణ వాయించినప్పుడు, సితారా వాయించినప్పుడు దురాత్మ వెళ్ళిపోవటం మనం చూస్తాం. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే, మరి పాత నిబంధన గ్రంథంలో వాయిద్యాలు వాయించటం అనే క్రమం ఉన్నది. పరలోకంలో కూడా వాయిద్యాలు వాయించేటువంటి క్రమం ఉన్నది. దేవదూతలు దేవుణ్ణి మహింపరుస్తూ ఆరాధిస్తూ ఉన్నటువంటి ఘట్టాలు మనకు కనబడతాయి. ఇప్పుడు మనకి పాత నిబంధన కొట్టివేయబడింది అనేటువంటి వాళ్ళు గమనించండి. పాత నిబంధనలో కొట్టివేయబడింది దేవుని వాక్యమా, లేకపోతే ఆచారాలు కొట్టివేయబడినాయా అని మనం ఆలోచన చేస్తే, పాత నిబంధనలో బలులు అర్పించారు, పాప క్షమాపణ నిమిత్తమైనటువంటి బలులు అర్పించారు. ఇప్పుడు క్రొత్త నిబంధన ప్రకారం మనం బలులు చెల్లించాల్సిన పని లేదు. ఎందుకంటే మన కోసమే క్రీస్తు బలి అయ్యాడు కాబట్టి, మన కోసమే తన రక్తాన్ని చిందించాడు కాబట్టి ఇంకా బలియాగంతో ఇప్పుడు మనకి పని లేదు. ఎందుకంటే క్రీస్తే మనందరి కొరకు తన ప్రాణము పెట్టి బలియాగమయ్యాడు. అదేవిధంగా గమనిస్తే పాత నిబంధన గ్రంథంలో సున్నతి ఆచారం ఉన్నది. అందరూ కూడా ఎవరైతే దేవుణ్ణి విశ్వసించారో, విశ్వాసం ఉంచారో వారు సున్నతి చేయించుకోవాలని చెప్పేసి మాట ఉన్నది. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం మనం యేసునందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొందటం ద్వారానే రక్షించబడగలుగుతున్నాం. పాత నిబంధనలు అయితే సున్నతి ద్వారా రక్షణ, విశ్వాసము ద్వారా రక్షణ. ఇప్పుడైతే మనం యేసునందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొందడం ద్వారా మనం రక్షించబడుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా పాత నిబంధనలో కనుక మనం గమనించినట్లయితే విశ్రాంతి దినాన్ని పాటించేవాళ్ళు, విశ్రాంతి దినము ఆచరించేవాళ్ళు. ఈ క్రొత్త నిబంధన ప్రకారం వచ్చేసరికి యేసయ్యే విశ్రాంతి దినాన్ని మీరినట్టు కనబడుతుంది. అనేక మంది మీరేటట్లు చేశాడు. విశ్రాంతి దినము ఇప్పుడు మనకు ప్రభువులోనే. విశ్రాంతి దినము, విశ్రాంతి ఎవరంటే మనకు ప్రభువే.
మత్తయి సువార్త 11:28, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు సెలవిచ్చాడు గనక ఈ మాటలను బట్టి పాత నిబంధన కొట్టివేయబడటం కాదు, పాత నిబంధనలో ఉన్నటువంటి ఆచారాలు కొన్ని కొట్టివేయబడినాయి. అంతేకాదని పాత నిబంధన కొట్టివేయబడింది, నిబంధన కొట్టివేయటానికి రాలేదు, నేను నెరవేర్చటానికే వచ్చానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఏమిటి అంటే కొన్ని కొన్ని తీసుకొని ఆ సందర్భాన్ని కూడా చూసుకోకుండా అసలు వాయిద్యాలతోనే పని లేదు, వాయిద్యాలు వాయించకూడదు అనేటువంటి ప్రక్రియను తీసుకొస్తున్నారు. ప్రియమైనటువంటి వారులారా గమనించండి. ఈరోజు మనం గమనించినట్లయితే పరలోకంలో సంగీత వాయిద్యాలు ఉన్నాయి, దేవుని ఆరాధించేటువంటి ఘట్టం ఉంది. అలాగే పాత నిబంధన గ్రంథంలో కూడా చాలామంది దేవుణ్ణి మహింపరిచారు, ఆరాధించారు, దేవుళ్ళు ఆనందించారు. మరి పాత నిబంధనలో అవసరమైనటువంటి ఆరాధన, పరలోకంలో అవసరమైనటువంటి ఆరాధన, స్తుతి, వాయిద్యాలు క్రొత్త నిబంధన భక్తులకు అవసరం లేదా? ఆలోచించండి. వీళ్ళకి తెలిసి తెలియనటువంటి అజ్ఞానంతో ఏదో ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టినట్టుగా సందర్భాన్ని చూసుకోకుండా, దేవుడు అసలు దేన్ని ఇష్టపడుతున్నాడు, దేన్ని ద్వేషిస్తున్నాడో తెలుసుకోకుండా రకరకాల విషయాలు తీసుకొచ్చి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ క్రీస్తు సంఘం అని చెప్పబడే వాళ్ళకి అసలు వాయిద్యాలంటే పడదండి. వాయిద్యం వినబడిందంటే చాలు వాళ్ళకి గుండెల్లో దడ పుట్టిద్ది, దడ ఆవేశం పెరిగిద్ది, బీపీ పెరిగిద్ది. చక్కగా ప్రభు ఆనందించేటువంటి గడియ పరిశుద్ధాత్మతో నింపబడి దేవుణ్ణి మహింపరుస్తూ ఆరాధిస్తూ ఉంటే మనకు తెలియనటువంటి పరిశుద్ధాత్మ ఆవరణ మన మీద కలుగుతుందండి. దేవునిలో శక్తి పొందుకుంటాం. ఈ బలమైనటువంటి స్తుతి ఆరాధన అంటే సైతానికి భయం కలగాలి. మరి క్రీస్తు సంఘం, క్రీస్తు బిడ్డలం అని చెప్పుకునేటువంటి వారికి భయం ఎందుకు కలుగుతుందో, ధ్వని అంటే వీళ్ళకి ఎందుకు పట్టలేదో అర్థం కాదు. ప్రభువు చెప్పిన మాట వాళ్ళ ఆచారాలు, వాళ్ళ వ్యవహారాలను బట్టి అన్నాడు. మరి వీళ్ళకెందుకు ఇలా బాధ కలుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఆలోచించండి. ఎఫెసీ పత్రికలో కూడా ఉంటుంది, మనం చదివినట్లయితే 5వ అధ్యాయము 18 నుంచి చదువుతున్నాను. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ, వింటున్నారా? కీర్తనలతోనూ సంగీతములతోనూ అన్నాడు. సంగీతాలు ఎందుకు వాడాలి మరి క్రొత్త నిబంధన ప్రకారం? క్రొత్త నిబంధనలో లేదు అంటున్నారు, మరి ఇక్కడ సంగీతములు అన్నాడు. బాగా వినండి. ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి అంటే మనసులో పాడుకోవాలి బ్రదర్ అంటారు. మనసుతో పాడుకునేటప్పుడు సంగీతాలతో పనే ఉంది.
మనసుతో పాడుకోవాలి, ఆత్మతోను మనసుతోను రెండు విధాలుగా పాడుకోవచ్చు. బయటికి పాడచ్చు, ఆత్మలో పాడుకోవచ్చు, మనసులో పాడుకోవచ్చు. కానీ వీళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే సంగీతాలే వాయించకూడదు, వాయిద్యాలు ఇన్స్ట్రుమెంట్స్ వాయించకూడదు అని రకరకాల దుర్బోధలు తీసుకొచ్చి క్రీస్తుకి రావాల్సిన మహిమను పక్కదోవ పట్టిస్తున్నారు. ఒకవేళ బహుశా వీళ్ళు కొంతమంది ఆరాధన పేరుతో అన్యజనుల్లో కూడా పెట్టేసి కొంచెం గలిబిలి చేసే వాళ్ళు ఉన్నారు. అయితే వివేకంతో చేయాలా, పరిశుద్ధాత్మతో నింపబడి సంఘములో ఉన్నప్పుడు దేవుణ్ణి మహింపరచాలా, అన్యజనుల్లో ఉన్నప్పుడు కొంచెం వివేకంగా వివేచనతో కొన్ని క్రమాలు జరిగించాల్సి ఉంటుంది. అంతేగాని ఆరాధన తప్పు, సంగీత వాయిద్యాలు వాయించకూడదు, పాటలు పాడకూడదు, దేవుడికి ఇష్టం లేదు, ఆ మాటలు మనం పాడకూడదు అనేటువంటివన్నీ కూడా తప్పుడు బోధండి. మెయిన్ ఏవైతే ఉన్నాయో దేవునికి రావాల్సిన మహిమను వీళ్ళు చెప్పేటువంటి మాటల ద్వారా దేవుని నామం మరి మహిమ రాదు, కానీ వీళ్ళ ద్వారా దోషం వస్తుంది. సంగీత వాయిద్యాలు అవసరమని బైబిల్ గ్రంథం చెప్పబడుతుంది. కాబట్టి మనం ఈ విషయాలు గుర్తుపెట్టుకొని వాళ్ళు వాడేటువంటి 3 వచనాలు పరిగణనలోకి తీసుకొని, పాత నిబంధనలో చూస్తే ఇంకా సంగీతాలతో సంబంధించినటువంటి విషయాలు చాలా ఉంటాయి. మనం వెతుక్కుంటూ మొదలు పెడితే చాలా విషయాలు ఉన్నాయి. అంతేకాదు దావీదు కూడా చక్కగా ప్లే చేసేవాడు ఇన్స్ట్రుమెంట్స్ని. కాబట్టి వీళ్ళ బోధ ఏంటంటే సంగీతాలు వాయించకూడదు, ప్లే చేయకూడదు అని చెబుతుంటారు. వీళ్ళు ఇంకా ఉన్నాయి, చాలా దుర్బోధలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే ఒక్కోటి ఒక్కోటిగా బయటకు వస్తాయి. గమనించి ఆలోచించి వింగ్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఉన్నాయి. పిల్లని గురవని, తంతి వాయిద్యాలు, కంజర, సితార, ఇలాంటివి చాలా ఉన్నాయి. కీర్తన గ్రంథంలో చూస్తే మనకు అచ్చంగా అసలు ఒక పాట రూపంలో మొత్తం వాయిద్యాల గురించి కూడా చెప్పబడి ఉంటుంది. చెప్పండి, ఇప్పుడు ఇలా చేయటం వలన, ప్రభువుని మహింపరచటం వలన, సంగీత వాయిద్యాలతో వాయించటం ద్వారా దేవునికి ఏమైనా నష్టం కలిగిందా? నష్టం కలిగితే ఎవరికి కలగాలి? సాతానుకు కలగాల, సాతాను అనుచరులకు కలగాల. వాళ్ళకి పుట్టింది తీపి. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే పేరేమో బోర్డు ఏమో క్రీస్తు సంఘం అని చెప్పుకుంటూ క్రీస్తుకి నచ్చనటువంటి విషయాలు వీళ్ళు చేస్తున్నారు, క్రీస్తుకు మహిమ రానియకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి ఇలాంటి దుర్బోధనలు ఖండించండి, సత్యవాక్యాన్ని ఎరిగి నడుచుకోండి. అక్షరార్థంగా ఉన్న వాటిని అక్షరార్థంగా కొంతమంది ఆత్మీయార్థం చెప్పటం కాదు, ఆత్మీయంగా ఉన్నదాన్ని అక్షరార్థంగా చెప్పటం కాదు. అక్కడ సందర్భాన్ని చూసుకొని సందర్భానుసారంగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మనం ఆరాధన చేసామని, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసామని యేసయ్య వచ్చి కొట్టడు, ఆయన ఏం దూషించడు. ఎవరిని మహింపరుస్తున్నాం? మనం మనం మహింపరచుకోకూడదు.
మనల్ని మనం మహింపరచుకోకూడదు. మనం పాట పాడినా, ప్లే చేసినా, ఏం చేసినా ఆ మహిమ, ఆ ప్రభావములు ప్రభువుకే చెల్లాలి. మన ఉద్దేశం కూడా అదే ఉండాలి. మన బతుకు ఒకలాగా, మన జీవితం ఒకలాగా కాకుండా ప్రభువుని మహింపరచాలంటే ముందు మన మనసులు సరిచేయబడాలా. మనం పవిత్రంగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, దేవునికి ఇష్టంగా ఆమోదయోగ్యంగా బ్రతకాలి. అప్పుడు దేవుడు ఇష్టపడతాడు. అంతేగాని ధర్మాన్ని మీరి నీతి న్యాయాలు జరిగించకుండా, ఏమండి, ద్విమనస్కులై అటు సగం ఇటు సగం, కొంత తాగుబోతే వ్యవహారం, కొంత దేవుడు వ్యవహారం, అలా ఉండి పాడేవి దేవుడికి నచ్చవు. స్వచ్ఛంగా దేవుణ్ణి ఆరాధించి దేవుని సేవకులు కానీ, దేవుని పరిచారకులు కానీ, దేవుణ్ణి మహింపరుస్తూ దేవుని కోసమే బ్రతికే వాళ్ళు చేసే ఆరాధన దేవుడు ఖచ్చితంగా వింటాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా ప్రభువుని మహింపరచండి, ఆరాధించండి, దేవునిలో సంతోషించమని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నా. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. Praise Lord.